సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో భవిత జూనియర్ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా నిర్మల జగ్గారెడ్డి హాజరై విద్యార్థులతో కలిసి బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతీకగా బతుకమ్మ పండుగ అని అన్నారు. కళాశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ కుమార్, కుమార్ కొట్టు. ఏ కృష్ణ, కుమార్ కృష్ణ మీ ఇద్దరు కొట్టండి.
మేడం ఒకసారి కదా ముందుకు రండి.
హలో నమస్తే.
వచ్చిందన్న.
వచ్చినావు శరత్, వచ్చినావు వచ్చినావు వచ్చినావు.
మేడంతో వచ్చిందా లేదా ఒకటి అడిగినా నేను. ఏ, ఒకటి ఎందుకు కావాలి, మెమొరీ ఉండాలి కదా.
బతుకమ్మ వేడుకల్లో నన్ను పిలిచినందుకు, మరి ఈ నవరాత్రుల్లో ఇలాంటి పండగలు చేయడం చాలా అరుదు కాలేజీలో. కానీ ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు మరి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని యాక్టివిటీ చేస్తూ మమ్మల్ని కూడా పిలుస్తూ మీ మధ్యలో ఈ సంబరాల్లో కలిసిపోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఇక్కడ ఇచ్చేసిన సభా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి, మరి ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి నమస్కరిస్తూ, అలాగే బాలికలకు బాలకు అందరు కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి పిల్లలందరూ ఎండలో ఉండి మాట్లాడితే బాగుండదు కాబట్టి మరి అందుకే వేదిక మీద పేర్లు అనకుండా అందరూ కూడా సంబోధిస్తూ, ముఖ్యంగా మన నవరాత్రులు ప్రతిసారి చేసుకుంటాం తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు ఒకరోజు సద్దుల బతుకమ్మని చేసుకోవడం జరుగుతుంది. కానీ గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం నేను వచ్చిన అప్పుడు వర్కింగ్ డేలో సారు ఏర్పాటు చేసిన చాలా మంది స్టూడెంట్స్ ఉండి ఈసారి హాలిడేస్లో పెట్టడం కొంచెము తగ్గిపోయింది కాబట్టి పర్వాలేదు. పూజ అనేది భక్తితో, ఎవరి భక్తితో వాళ్ళు చేసుకోవడమే, అమ్మవారి ఆశీస్సులు మనం పొందడమే ముఖ్యం. మరి మీ అందరికీ తెలుసు ఈ బతుకమ్మ ఎందుకు వచ్చిందో అందరు తెలుసా పిల్లలకి? ప్రతి వాళ్ళు కూడా మంచిగా బతకాలి, బతుకు తెరువు చూపెట్టాలి అనే భావనతోని అమ్మవారిని మొక్కుతాం. అమ్మ అడిగిన తరువే మనందరికి కూడా ఆశీస్సులు ఇస్తూ ఆరు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అమ్మ శక్తే మనకు కావాలి. అంటే మన ఇంట్లో కూడా అమ్మ ఉంది కదా, ప్రతి అమ్మ కూడా శక్తి, ప్రతి మహిళ కూడా ఒక శక్తి. అట్లనే పురుషులు తక్కువ కాదు, వాళ్ళు ఉంటే మనం, మనం ఉంటే సగం అన్నట్టు అన్నంగా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!